ఫ్రెండ్స్, ఈ వీడియో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చిన తర్వాత తీసిన వీడియో అనమాట. మీతో షేర్ చేసుకోవడానికి చాలా లేట్ అయిపోయింది. ఈ ప్రోడక్ట్ వచ్చేసి Agaro Royal High Pressure Washer అనమాట. కార్ వాష్ కోసం మేము తీసుకున్నాము. సో మేము తీసుకొని ఆ అన్నకి గిఫ్ట్ కింద ఇస్తున్నాం అనమాట. మనకు అవసరానికి ఎప్పుడు అడిగితే అప్పుడు కార్ ఇస్తున్నారు కదా, సో అన్నకైతే ప్రజెంట్ చేస్తున్నాం మేమైతే. సో గుర్తుగా ఉంటుంది ఎప్పటికీ అని. దీనికి సంబంధించిన ఒక త్రీ ప్రోడక్ట్స్ అయితే తీసుకున్నాము, అన్నీ ఆ అన్నకే ఇచ్చేస్తున్నాం అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. దీనికి ట్రా ఒక టూ వీల్స్ కూడా వచ్చాయన్నమాట. ఎక్కడికంటే అక్కడికి మనం లాక్కొని వెళ్ళిపోవచ్చు. వైర్ కూడా చాలా అంటే చాలా పెద్దది వచ్చేసింది. సో ఇంటి దగ్గరే ఉండి కార్ని అయితే మంచిగా వాష్ చేసుకోవచ్చు. షోరూంలో ఇచ్చి టయాలు వేస్ట్ చేసుకొని వెయిట్ చేయాల్సిన అవసరమే లేదనమాట. పంపుకి ఇలా కనెక్ట్ చేసుకోవడానికి ఒకటి ఉంటుంది. ఇదైతే ఫోమ్ వేసి కార్ని వాష్ చేసుకోవచ్చు. కార్కే కాదండి, బైక్కి బైస్కిల్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. మనం వాటర్ పైపు వాటర్ టబ్లో కానివ్వండి, బకెట్లో కానీ వేసేసుకొని కార్ అనేది వాష్ చేసుకోవచ్చు. ఇది ఒక గన్ ఇస్తారు. టూ టైప్స్ ఉంటాయి అనమాట. వాటర్ ప్రెషర్ ఎలా వస్తుంది అనేది మీకు చేంజ్ చేసి చూపిస్తున్నాం. చూసారా ఎన్ని మోడ్స్లో ఉందో ఇదైతే. సో మనకు కావాల్సినట్టుగా మనం పెట్టేసుకొని కార్ని అయితే వాష్ చేసుకోవచ్చు. బాగా అంటే బాగా క్లీన్ అయిపోతుంది అనమాట. చూసారుగా ఎంత బాగా ఫోర్స్తో వస్తుందో, ఎంత క్లీన్ అవుతుందో మీకు క్లియర్గా చూపిస్తున్నాను నేను. బిఫోర్ అండ్ ఆఫ్టర్ రిజల్ట్ కూడా మీకు నేను చూపిస్తాను. కార్ అంతా క్లీన్ చేసింది నేను చూపించట్లేదు, మీకు వేరియేషన్కి ఒక వీల్ వరకే చూపిస్తున్నాను. కార్ అంతా వాష్ చేసి చూపిస్తే మీకు టైం ఎక్కువ తీసుకుంటుంది కదా, అందుకనే చూసారా కింద అయితే వాష్ చేస్తున్నాను. ఉట్టి వాటర్ ప్రెషర్కి ఎంత క్లీన్గా పోతుందో. ఇదంతా మళ్ళీ మనం వాటర్ ఫోర్స్తో కొట్టిన తర్వాత మంచిగా ఫోమ్ వేసి కూడా కొడితే ఇంకా క్లీన్ అయిపోతుంది.
సో పైన ఎంత మురిగ్గా ఉంది, కింద ఎంత క్లీన్గా ఉంది, వేరియేషన్ మీకే కనిపించింది కదా. సో ఇదైతే మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉంది, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. ఎయిటీన్ హండ్రెడ్ వాట్స్తో అయితే వస్తుందన్నమాట ఇది. మ్యాక్సిమం ప్రెషర్ వచ్చేసి up to one forty bars అయితే ఉంటుంది. సెల్ఫ్ ప్రైమింగ్ అనమాట. వన్ ఇయర్ వారంటీతో వస్తుందన్నమాట. మోడల్ వచ్చేసి రాయల్, చాలా బాగుంటుంది. దీంట్లో టూ గన్స్ వస్తాయి. సో చూపించానుగా మీకు టూ గన్స్ అయితే. ఇది కార్లకే కాదండి, బైక్స్కి, బైసికల్స్కి ఇలా ఫ్లోర్ క్లీనింగ్ కూడా యూజ్ అవుతుంది. పాచి ఉన్నా కూడా క్లీన్గా పోతుంది. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా నేను కార్ అయితే వాష్ చేశాను. ఆ వీడియో కూడా మీకు నేను చూపిస్తాను క్లియర్గా. సో కావాల్సిన వాళ్ళు, నీడ్ ఉన్న వాళ్ళే తీసుకోండి. సో బాగా అయితే బాగా యూజ్ అవుతుంది. మనకు షోరూంలో టయాలు కుదిరి కుదరక వాష్ చేసుకోవడం సెట్ అయ్యి సెట్ అవ్వక ఉంటుంది కదా. సో మన ఇంట్లోనే ఈ ప్రోడక్ట్ ఉందంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు కార్ అయితే వాష్ చేసుకోవచ్చు. ప్రోడక్ట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి.
హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో నాతో చెప్పేయండి. ఫస్ట్ వీడియోలో అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు తోచిన కామెంట్, స్మైల్ సింబల్ కానీ హార్ట్ సింబల్ కానీ మీకు నచ్చింది అయితే ఇచ్చేసేయండి. అండ్ ఈ వ్లాగ్ అయితే ఈరోజు కొంచెం లేట్గా పోస్ట్ చేశాను, ఎయిట్ ఓ క్లాక్కి. ఇంకా కుదిరితే ఎయిట్ని ఎయిట్కే పోస్ట్ చేస్తాను, లేదంటే టూ ఓ క్లాక్ కన్నా పోస్ట్ చేస్తాను. ఈ రెండు టైమింగ్స్లోనే నాకు కొంచెం వ్యూస్ అనేవి మంచిగా వస్తున్నాయి అన్నమాట. అంటే మనకి యూట్యూబ్లో సెట్టింగ్స్లో అనలైటిక్స్లో చూపిస్తుంది అనమాట, మన వ్యూవర్స్ ఏ టైంలో ఎక్కువగా మన వీడియోస్ చూస్తున్నారు అనేది. ఆ టైం అయితే నాకు లెవెన్ ఓ క్లాక్ నుంచి వెళ్ళి ట్వెల్వ్ వన్ ఆ టైం వరకు బాగుందనమాట. టూ ఓ క్లాక్ నుంచి రీచ్ తగ్గినట్లుగా ఉంది. మా ఆయన ఏమన్నారంటే అది షార్ట్స్కి వచ్చే వ్యూ టైము, దాన్ని మైండ్లో పెట్టుకో మాకు, లాంగ్ వీడియోస్ ఎప్పుడైనా టూ ఓ క్లాక్కి కానీ ఈవినింగ్ ఎయిట్కి పెడితే కానీ మనకి మంచిగా వెళ్తాయి, ఆ టైమింగ్స్లోనే పోస్ట్ చేద్దామనంటే మొన్నటి వరకు టూ వరకు పోస్ట్ చేసాం కదా, ఇప్పుడు ఎయిట్కి పోస్ట్ చేసి చూద్దాము ఏ టైంలో ఎక్కువ వస్తాయో రీచ్ మనకు అర్థమైద్ది అన్న ఉద్దేశంతో ఈ టైంకి అయితే పోస్ట్ చేసామన్నమాట. నేను చేసే ప్రతి చేంజ్ మీకు చెప్పాలి కాబట్టి ఈ విషయాన్ని కూడా మీ దాకా చెప్పాను. అండ్ మీకు కూడా కన్వీనియంట్గా ఉండే టైం ఏంటనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకు ఏ టైం అయితే మంచిదంటారు అనేది ఖచ్చితంగా నాకైతే చెప్పండి. ఈ వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే రోజు తీసిన వ్లాగ్ అండి. ఎర్లీ మార్నింగే నేనైతే ఇంట్లో ఉన్న అంట్లని సర్దేస్తున్నాను. ఇంట్లో ఉన్న అంట్లని కాదు, తోమేసి పక్కన పెట్టేసిన టబ్లో అంట్లయితే తోమే చి సర్దేస్తున్నాను అనమాట. నేను తొందరగా మీకు ఒక విషయం చెప్పాలన్న ఉద్దేశంతో గబగబా మాట్లాడుతూ తడబడుతున్నాను. ఇంకా అంగన్వాడీ నుంచి అయితే మంత్కి సరిపడా గుడ్లు అయితే వచ్చేసాయి. ట్వంటీ ఫైవ్ టూ లీటర్స్ పాలైతే ఇచ్చారు. బాలామృతం ప్యాకెట్ మాత్రం టూ మంత్స్ నుంచి అడుగుతున్నాను ఆవిడ్ని, ఇవ్వట్లేదు. తక్కువ ప్యాకెట్స్ వస్తున్నాయి, దగ్గరలో వాళ్ళకి ఇచ్చేస్తుంది, నాకైతే ఇవ్వట్లేదు అనమాట. ఈసారి గట్టిగానే అడిగాను, కొంచెం ఇవ్వండి పిల్లలకి బిస్కెట్స్ అవి చేసి పెట్టాలని చెప్పేసి అడిగితే సరే అమ్మ నెక్స్ట్ టైం రాగానే మీకే ఫోన్ చేస్తానని చెప్పింది. తర్వాత ఇవాళ ఫ్రైడే కదా, నమాజ్ చేసుకుందాం అని చెప్పేసి నెయిల్ పాలిష్ అయితే రిమూవ్ చేస్తున్నాను. నెయిల్ పాలిష్ ఉంది అని అంటే మనది నమాజ్ అవ్వదనమాట. సో ఉజూ చేసుకోవడానికి ముందు ఇవన్నీ స్నానానికి వెళ్ళడానికి ముందు మొత్తం అయితే క్లీన్ చేస్తున్నాను. ఒక్క డాట్ అలా నెయిల్ పెయింట్ కానీ టాటూస్ ఉన్నా కూడా నమాజ్ అవ్వదనమాట. సో అందుకే మొత్తం అయితే రిమూవ్ చేసేసి ఇంకా నేను ఫ్రెష్ అవ్వడానికి అయితే స్నానానికి వెళ్ళిపోయాను. పొద్దున్నే లేచి టీ పెట్టుకోవడం, టిఫిన్లు చేయడం అంత పని అంతా అయిపోయింది. కాకపోతే హడావిడిగా ఉంది కదా, అందుకని నేను అదైతే ఏం షూట్ చేయలేదు. ఇల్లంతా ఊడ్చడం కానివ్వండి, తడిబట్ట పెట్టుకోవడం మొత్తం అయితే చేసుకున్నాను. ఆ వీడియోస్ మాత్రం మీ ముందుకు తీసుకురాలేకపోయాను. వీడియోస్ తీస్తూ పనులు చేయాలంటే నాకు అవ్వట్లేదు అనమాట.
ఇంకా నేను అది చేసుకుంటా ఉంటే లక్కీ గడు కూడా వచ్చేసి నాకు నాకు అని చెప్పేసి అన్నాడు. తర్వాత వాడికి కూడా అలా క్లీన్ చేసినట్టు చేసి ఇంకా నేను స్నానానికి వెళ్ళి తల స్నానం చేసి అయితే వచ్చేసాను. సో కొంచెం టైం ఉంది, ఫస్ట్ అన్నం పొయ్యి మీద పెట్టేసి పప్పు పొయ్యి మీద పెట్టేసి వెళ్దామని చెప్పేసి ఫస్ట్ వంట అయితే చేస్తున్నాను అనమాట. ఈరోజు పప్పు టమాటా చేస్తున్నాను. పప్పు టమాటాలోకి చికెన్ ఫ్రై కానీ వడియాలు కానీ ఉంటే బాగుంటుంది. సో ఫ్రై టైప్లో ఏమైనా ఉంటే బాగుండని చెప్పేసి ఆలోచించి నేనైతే బంగాళదుంపలు అయితే కట్ చేసి బంగాళదుంప ఫ్రై చేద్దామని అయితే అనుకున్నాను. చికెన్ తేవడానికి నాగి లేకుండా అనమాట. నాగి పొద్దున్నే షాప్ దగ్గరికి వెళ్ళారనమాట, అందుకే లేరు. ఇంకా నేను ఇది పప్పు కడిగేలోపు ఆయన వచ్చేసారు కూడా. సో ఇంకా ఆయన షూట్ చేస్తూ ఉంటే చూపిస్తున్నాను. బ్యాంగిల్స్ కొత్త రకం వేసానండి, అవి పడలేదు నాకు, ఇలా వచ్చేసాయి. మొన్న ఒక వీడియోలో సంగీత బ్యాంగిల్స్ పడట్లేదు ఇలా వస్తున్నాయి ర్యాష్ అని చెప్పేసానంటే నేనేమో అనుకున్నాను, కానీ నాకు వస్తే నాకు అర్థం కాలేదు. అరే కొన్ని కొన్ని ఉంటాయి కొంతమందికి పడవు అని చెప్పేసి నేను స్టోన్స్ది బ్యాంగిల్స్ ఆ చేకుంది చూడండి, అలాంటి బ్యాంగిల్సే వేసుకున్నాను. అవి అస్సలు పడలేదనమాట. ఫుల్ ఇచ్చింగ్ వచ్చేసి అలా గుల్లలు గుల్లలుగా వచ్చాయి. చాలా తగ్గిపోయింది. తగ్గిపోయాక మీకు నేను చూపిస్తున్నాను. సో ఏదైనా ఇప్పుడు కొత్త కొత్తగా వస్తున్నాయి, అన్నీ ఒంటికి తగ్గట్టుగా రావట్లేదు అనమాట. అందుకే నేను ఆ చేతికి బ్యాంగిల్ వేసుకోలేదు, ఈ చేతికి వేసుకున్నాను, అదే రీజన్. ఇంకా నాగి అయితే వెళ్ళిన పని గురించి అయితే చెప్తున్నారనమాట. ఆయన ఒక బయట పని మీద వెళ్ళారు షాప్ దగ్గర నుంచి వెళ్ళి, ఇంకా ఆ పని అయిందా అవ్వలేదా అన్న దాని గురించి మేమైతే డిస్కషన్ చేసుకుంటూ ఉన్నాము. నేనైతే పప్పు కూర వండుతున్నాను. సో పప్పు కడిగేసాను. కడిగేసిన తర్వాత దీంట్లోకి టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కూడా వేసేస్తున్నాను. నా నేనైతే ఒకేసారి మొత్తము కట్ చేసి అందులో వేసేసి ఉడకబెట్టేసుకుంటాను. ఒక్కొక్కసారి ఆయిల్ కూడా వేసుకుంటాను, ఒక్కొక్కసారి ఆయిల్ వేయను అనమాట. దీంట్లోనే పసుపు కారం కూడా యాడ్ చేస్తాను. యాడ్ చేసి ఇంకా మూత పెట్టేస్తాను. ఒక్కొక్కసారి ఏమో కారం అది వేయను అనమాట. సో ఒక్కొక్కసారి ఒక్కొక్కరు ట్రై చేస్తాను వీలుని బట్టి. ఇంకా పచ్చిమిరపకాయలు అయితే మధ్యలోకి విరిపేసి వేస్తున్నాను. దీంట్లో ఇప్పుడు నేను పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, పప్పు అయితే వేసాను. సో అన్నీ వేసేసి ఇంకా పసుపు లాస్ట్లో పసుపు కారం కూడా యాడ్ చేసేసి మూత అయితే పెట్టేశాను. కుక్కర్ ఎప్పుడైతే అది ప్రెషర్ ఎక్కువయ్యి ఓపెన్ అయ్యి పగిలిపోయిందో అప్పటి నుంచి కుక్కర్ వాడాలంటే చాలా భయం వేస్తుంది. ఇంకా అల్యూమినియం కుక్కర్ కూడా యూజ్ చేయొద్దు, నిదానంగా కొత్త ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఈ వంట పాత్రలన్నీ తీసేయాలి, మొత్తం స్టీల్ యూజ్ చేయాలి అని అనుకున్నాను. బట్ అది అవ్వలేదు కాబట్టి ఇంకా ఇదే వాడుతున్నాను. వెళ్తాం కదా త్రీ మంత్స్కైనా అప్పుడే వాడదాంలే అని చెప్పేసి మనకి ఇండస్ వ్యాలీ నుంచి వచ్చిన కుక్కర్ని అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అన్నం కూడా వండుదామని చెప్పేసి బియ్యం అయితే వేసేసుకుంటున్నాను. ఇది అగారో రైస్ కుక్కర్ ఉంది కదండి, ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్, అదే యూజ్ చేస్తున్నాను. సో అందులోకైతే రైస్ కుక్కర్లో బియ్యం కడిగి అయితే పెట్టేస్తున్నాను. టైం లేదు, ఇంకా నమాజ్ టైం అవుతుందన్నమాట. టైం దాటిద్దేమని చెప్పేసి గబగబా ఈ పొయ్యి మీద వేసేసి కూరగాయలు కూడా కట్ చేసేసుకొని వెళ్ళి నమాజ్ చేసుకున్నాను అనమాట. సో ఈరోజు సడన్గా నమాజ్ గుర్తొచ్చిందా అని చెప్పేసి కూడా మన వాళ్ళు పెట్టేవాళ్ళు ఉన్నారు. ఈ రోజు అని కాదు, కొన్ని కొన్నిసార్లు తీయడం కుదురుతుంది, కొన్ని కొన్నిసార్లు తీయడం కుదరలేదు. ఇంకొకటి నేను ఓపెన్గా చెప్తున్నాను, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా బాధల్లో ఆపదల్లో ఉన్నప్పుడే దేవుడు గబాలన గుర్తొస్తాడు కదా, అలా నాకు ఈరోజు గుర్తొచ్చారనమాట. అలా అని హిందూ దేవుళ్ళు గుర్తుకు రాలేదా, ముస్లిం దేవుడే గుర్తొచ్చాడా అని అడుగుతారేమో అని చెప్పేసి ఏ క్వశ్చన్ ఎలా తీసుకొస్తారో, ఎలా అడుగుతారో, ఎలా నెగిటివ్గా తీసుకుంటారో అని చెప్పేసి అదొక భయం వేస్తుంది తెలుసండి ఈ మధ్య. సో ఏమో ఈరోజు అయితే స్పెషల్గా ఫ్రైడే రోజు నమాజ్ అయితే ఎస్పెషల్లీ చేసుకుంటారు కాబట్టి నేను ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చాను అనమాట. ఈరోజు చేసుకోవాలి, నా బాధని నేను అల్లాకి చెప్పుకోవాలి, మంచిగా దువా చేసుకోవాలి అని చెప్పేసి అనిపించి ఈరోజైతే స్టార్ట్ చేశాను. ఇంకా మీరు కూడా మీ దువాలో నన్ను అయితే గుర్తు చేసుకోండి. సో అందరూ అందరూ మా ఇల్లు తొందరగా కంప్లీట్ అవ్వాలి అని చెప్పేసి అయితే కోరుకోండి మనస్ఫూర్తిగా. నాకు తెలిసి నా ఇంటి పని మళ్ళీ మొదలు పెడతానేమో, ఒకవేళ ఇంటి పని మొదలు పెడితే ఫస్ట్ విషయం మీకే చెప్తాను నేను. ఎలా మొదలు పెట్టాను, ఎందుకు మొదలు పెట్టాను, ఏం జరిగింది అనేది క్లియర్గా నేను మీకు చెప్తాను. సో చెప్పే టైం అయితే వస్తుంది. ప్రతిదీ ఇప్పుడు చెప్తాను తర్వాత చెప్తా అంటావు ఎందుకు అని ఒకరు కామెంట్ పెట్టారు. అది ఇప్పుడు చెప్పకూడదు కాబట్టే పని అవ్వకముందే నేను చెప్పుకున్నాను అనుకోండి, అది అవ్వట్లేదు నాకు, అందుకే నేను చెప్పుకోలేకపోతున్నాను. నా ఇంటికి సంబంధించి డబ్బుల మ్యాటరే అండి. సో అవి నాకు సెట్ అవుతాయో అవ్వవో తెలీదు, అయ్యే ఛాన్స్ వచ్చింది, అది ఎలా వచ్చింది ఏంటి అయిందా అవ్వలేదా అన్న విషయమే మీకు తర్వాత చెప్తాను అంటున్నాను. సో మీకు ఒక క్లారిటీ ఉందన్న క్లారిటీ అయితే ఇచ్చాను అనుకుంటున్నాను. సో ఇంటి పని మొదలు పెట్టబోతున్నాను అంటే, ఇంటి పని స్టార్ట్ చేశాను అని అంటే మాకు ఒక చోటు నుంచి డబ్బులు దొరికాయి అని చెప్పేసి మీరు అర్థం చేసుకుంటారని. అది ఎక్కడి నుంచి ఏంటనేది ముందు ముందు వీడియోస్లో చెప్పొచ్చు, చెప్పకపోవచ్చు. ఒకవేళ చెప్పే అవసరం పడితే చెప్తాను, లేదు చెప్పొద్దు అని అంటే చెప్పను అనమాట. అందుకనే ఆ విషయాన్ని అలా తెలిసి తెలియనట్టుగా తర్వాత చెప్తాను, పోస్ట్ పోన్ చేసుకొచ్చాను. కానీ మొత్తానికి మీ విష మీకైతే విషయం చెప్పుకొచ్చానులేండి. ఇంకా మీ దగ్గర నేను చాలా ఓపెన్గా జెన్యున్గా ఉంటున్నానండి. నేను మా ఇంట్లో మా అమ్మ వాళ్ళతో కూడా కొన్ని కొన్ని విషయాలు అసలు చెప్పనే చెప్పను. ఈ యూట్యూబ్లో మీతో ఎప్పుడైతే షేర్ చేస్తానో అప్పుడే మా అమ్మ వాళ్ళకు కూడా తెలుస్తాయి తెలుసా అండి. అంత ఇదిగా ఉంటున్నాను మీ దగ్గర. ఎప్పుడు నేను రెండు రకాలుగా ఉండకూడదు, నేను ఎలా ఉన్నానో అలాగే ఇప్పుడు అబద్ధం ఒకటి ఉందనుకోండి, దానికి వంద అబద్ధాలు ఆడాల్సి వస్తుంది. మనం ఎలా ఉన్నామో అలాగే చూపించామనుకోండి, ఇంకా ధైర్యం అదొకటి ఉంటుంది. ఏం అబద్ధం ఆడాల్సిన ఉంది ఉండదు, లేనిది ఉన్నట్టు చూపించాల్సిన అవసరం ఉండదు, ఏమి ఉండదు అనమాట. మనం ఎలా ఉన్నామో అలాగే చేసుకుంటూ తిట్టించుకున్నా కూడా, మీరు తిట్టినా కూడా ఎలా ఉందో అలాగే చూపించుకుంటూ వెళ్ళిపోయామనుకోండి, భయం అనేది ఉండదు. ఏదైనా విషయాన్ని మనం లేనిది క్రియేట్ చేసి చెప్పామనుకోండి, ఆ విషయం ఎక్కడ బయటపడిద్దో అని ఒకటికి రెండు, రెండుకి మూడు, నాలుగు అట్లా పెరుగుతూ పోతాయి అన్నమాట. సో నేను అలా ఉండకూడదని ఉన్నది ఉన్నట్టుగా మీరు తిట్టినా కూడా నేను అయ్యే పడుతూ అయినా కూడా ఉన్నది ఉన్నట్టుగా షేర్ చేసుకుంటున్నాను. నన్ను అర్థం చేసుకోండి. నాకైతే ఇప్పుడు మీ సపోర్ట్ చాలా అవసరం. ఇప్పటి వరకు నన్ను ఇంత దాకా తీసుకొచ్చింది మీరే. సో మీ ఇది లేకపోతే నేను ఇంత దాకా ఎదిగేదాన్నే కాదు. సో నా హస్బెండ్ సపోర్ట్ నాకు ఎంత ఉన్నా కూడా మీ సపోర్ట్ కూడా నాకు ఇందులో భాగం కాబట్టి నేను మళ్ళీ మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. సో ఖచ్చితంగా వీడియోస్ని చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో నాకు మంచి మంచి సజెషన్స్ ఇవ్వండి. అండ్ ఎవరైనా ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అండ్ మనం నియర్లీ త్రీ ల్యాక్స్కి ఉన్నాము. ప్లీజ్ ఇంకొక థౌజండ్ అయితే త్రీ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ అవుతారు. ఇప్పటికి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, అక్క ఇప్పటిదాకా నేను సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ఈ త్రీ ల్యాక్స్కి దగ్గరలో ఉన్నా కాబట్టి ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నాను అని కమెంట్ పెట్టి మరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ thank you అడ్వాన్స్గా అయితే. ఇంకా పప్పు అయితే ఉడికిపోయింది. బంగాళదుంపలు కూడా కట్ చేశాను, ఉప్పు నీళ్ళల్లో వేసేసుకున్నాను, నూనెలో కూడా వేపేసుకున్నాను అనమాట. ఇంకా పప్పు కూడా ఉడికిపోయింది. మంచిగా చింతపండు పులుసు తీసేసి పప్పునంతా ఇనిపేసి ఇంకా తాలింపేస్తున్నాను. సో ఇవాళ
ఆలు ఫ్రై, టమాటా పప్పు కూర మాది అయితే. సో మొత్తానికి తాలింపు కూడా పెట్టేశాను. కరేపాకి వెళ్ళి వెళ్ళి తిరిగి తిరిగి వచ్చాను మా వీధంతా. సో ఎవరి దగ్గర కరేపాకు లేదు. వీధంతా అంటే నాకు తెలిసిన నాలుగు ఇళ్ళకి వెళ్ళాను, అడిగాను, కరేపాకు లేదన్నారు. ఇంకా నాకు కూడా లేదనమాట. పొద్దున నాగిని పంపించడానికి ఆయనేమో ఇంట్లో లేరనమాట. కా ఇంట్లో ఉన్న వాటితోనే నేను వంటలు అయితే చేసేసాను. మొత్తానికి ఆలు ఫ్రై టమాటా పప్పు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేనైతే నమాజ్ చేసుకోవడానికి వచ్చాను. నేను చాలా అంటే చాలా మనకి ప్రేయర్ చేసే టైంలో వచ్చింది చూడండి ఆ దుఃఖము, అది అసలు ఆపలేదనమాట. అలా చాలా బాధపడ్డాను, ఎందుకో ఆగిపోతుంది ఇంటి పని, ఆగొద్దు దేవుడా అని చెప్పేసి అయితే చాలా మొక్కుకున్నాను. ఇంకా ఈ జాలిమాస్ మాది ఇంకోటి ఉండాలి, మా ప్రిన్స్ అమ్మ పద్దాకా అది వచ్చిద్ది వేసుకునిద్ది, ఆమె చేస్తూ ఉంటుంది అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ అని అదే పనిగా. అలా ఆటలో అది ఎక్కడ వేసిందో తెలియదు, పాతదైతే ఉందన్నమాట. కంప్లీట్ చేసుకున్నాను నమాజ్. అందరికీ అస్సలాము అలైకుం. ప్లీజ్ మీ దువాలో అయితే నన్ను గుర్తు చేసుకోండి, మా ఇల్లు కంప్లీట్ అయిపోవాలి. సో ఇంకా నమాజ్ చేసుకున్న తర్వాత భోజనానికి అయితే కూర్చున్నాము. పిల్లల్ని కూడా ఫ్రెష్ చేయించేసాను. ఈరోజు మా చిన్నత్తయ్య వాళ్ళ అబ్బాయి వచ్చాడు, మా మీరా. సో ఆ అబ్బాయి కూడా అన్నం పెట్టేశాను, ఆయన కూడా తిన్నారు. మళ్ళీ ఎవరో అనుకుంటారు కదా చూపించలేదు అనుకుంటారు అని చెప్పేసి చూపించాను. ఇంకా పిల్లలిద్దరు కూడా స్నానాలు చేయించేసి వాళ్ళని పడుకోబెట్టేసి నేను కూడా కాసేపు పడుకున్నాను అనమాట. లేచి లేవగానే ఫస్ట్ మొక్కలకి నీళ్లు పోసాను.
గులాబీ మొక్క చక్కగా ఎదిగి వచ్చి మళ్ళీ ఏమైందో పూర్తిగా ఎండిపోయిందనమాట. అయినా వచ్చిద్దేమో చిగురు ఎక్కడన్నా అని చెప్పేసి దానికి నీళ్లు పోస్తూ ఉన్నాను. దాని పక్కన ఉన్న మందార మొక్క కూడా అలాగే అయిపోతుంది. కాడలేమో పచ్చిగా ఉన్నాయి కానీ ఎండిపోయినట్టుగా ఉందన్నమాట మొక్క చూడడానికి. సో ఇంకా అయినా కూడా వాటికి నీళ్ళు అలా పోసుకుంటూ వస్తున్నాను. రెండేమో గోవర్ధన అదే రాధాకృష్ణుల చెట్టు అంటారు కదా ఆ మొక్కలు, ఇంకొకటేమో రెండు మల్లె మొక్కలు, ఒక కనకాంబరం చెట్టు అలా ఉన్నాయి. అడవి మల్లె అంటారుగా, గోవర్ధన అది రాధాకృష్ణుల చెట్టు అన్న గోవర్ధన చెట్టు అన్న, ఇంకోటి ఏంది ఇప్పుడు ఏదో చెప్పాను కదండి అడవి మల్లన్న, సేమ్ అన్నీ ఒకటే అనమాట, ఒక కేటగిరీకి సంబంధించినవి. ఇంకా మొక్కలన్నిటికీ నీళ్ళు పోసేసాను. నేను స్నానానికి వెళ్ళడానికి ముందే బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసేసాను. మీది వాషింగ్ మిషన్ అన్ని బట్టలు వేస్తున్నావు లోడ్ ఆగిద్దా అని చెప్పేసి ఒకరు కామెంట్ పెట్టారు. మాది ఎయిట్ కేజెస్ అండి. సో నేను బరువును పట్టే వేస్తున్నాను, నాకు తెలుసు కదండి ఎన్ని బట్టలు వాష్ చేసుకోవాలి ఏంటనేది, అంత మా తెలియకుండా ఏమి వేయట్లేదు. సో ఇంకా బట్టలు కూడా ఏమంటారు ఉతికేసాను, ఆరేయడానికి అయితే బయట పెట్టేసాను టబ్బు. ఇంకా టబ్ ఈ అంట్లు తోమాలి మధ్యాహ్నం తిన్నవి. సో ఈ బుట్టలో ఉన్న అంట్లు కూడా మళ్ళీ సర్దేశాను. బట్టలు కూడా మొత్తం ఆరేస్తున్నాను. మబ్బు పట్టుతుంది, ఒక్కోసారి ఎండ గట్టిగా వస్తుంది, బాగా ఉక్కతీస్తుంది అనమాట. అసలు ఎన్ని చెమటలు ఎంత ఉక్కపోస్తుందో అసలు వల్ల కావట్లేదు ఈ వేడికి. ఇంకా నిన్నటి వీడియో కూడా అదే, నిన్న ఇంకా చాలా ఉండే అనమాట. గురువారం రోజు ఎండ మాత్రం ఫుల్గా ఉండే అనమాట. సో ఈ రోజు కూడా అలాగే ఉండే. ఈరోజు సాయంత్రం ఖచ్చితంగా గట్టి వర్షమే పడిద్ది అనుకున్నాం కానీ అసలు ఆ వర్షం కూడా లేదు. ఇంకా మొత్తానికి అయితే బట్టలు కూడా ఆరేసాను. స్టాండ్ ఉండడం మాకు ప్లస్ అయిపోయింది. ఇది నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఎవరు పర్సనల్గా నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేశారు, అక్క ఎక్కడ తీసుకున్నావు స్టాండ్ అని. ఫ్లిప్కార్ట్లో ఫిఫ్టీన్ నుంచి ఎయిటీన్ హండ్రెడ్ మధ్యలో ఉంటుందండి. దానికి పైన వచ్చాయి చూడండి అవి
రాడ్స్ ఉన్నాయి కదా, స్టీల్ స్టెయిన్లెస్ స్టీలే అండి ఇది. ఆ పైన రాడ్స్ ఎక్స్ట్రా రావడం దాన్ని బట్టి ఉంటుంది అనమాట కాస్ట్. అవి పైన వచ్చాయా, కింద వీల్స్ ఎన్ని వచ్చాయి, ఎన్ని ర్యాక్స్ వచ్చాయి అనే దాన్ని బట్టి కాస్ట్ ఉంటుంది. హ్యాంగర్స్ ఉంటాయి, నాలుగు వచ్చాయా రెండు వచ్చాయా అని ఉంటాయి అనమాట. దాన్ని బట్టి కాస్ట్ పెరుగుతూ ఉంటుంది. చూసి తీసుకోండి. నేను తీసుకున్నాను కానీ ఇది ఫిఫ్టీన్ టు ఎయిటీన్ హండ్రెడ్ మధ్యలో ఎంతో ఉంది, నాకు కరెక్ట్గా గుర్తుకు లేదు. త్రీ ఇయర్స్ పైన అవుతుంది మేము తీసుకొని. టూ థౌజండ్ ట్వంటీ వన్లో నేను అపార్ట్మెంట్స్లో ఉన్నప్పుడు అప్పుడు తీసుకున్నాను. మాకు అక్కడ బట్టలు ఆరేసుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటే అప్పుడు మా బాల్కనీలో ఈ స్టాండ్ పెట్టి ఆరేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఇది తీసుకున్నాను అనమాట. బాగా యూజ్ అవుతుంది, పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇంకా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఈ వర్షాకాలం కూడా బాగుంటుంది. ఎవరైనా తీసుకోవాలన్న ఉద్దేశం ఉంటే మాత్రం మనకి అమెజాన్లో ఉంది, ఫ్లిప్కార్ట్లో ఉంది. ఫ్లిప్కార్ట్లో కొంచెం తక్కువ రేటు ఉంటుంది అనమాట. ఇంకా అంట్లు కూడా అన్నీ బయట వేస్తున్నాను. అన్నం అవి కూడా సపరేట్గా చిన్న చిన్న బౌల్లోకి, మిగిలిన అన్నం అవి ఉంటాయి కదా అవైతే వేరే బౌల్స్లోకి తీస్తున్నాను. పప్పు అయితే అలాగే ఉంచాను. ఈ పూట తిన్నామంటే తర్వాత తోమేసేయచ్చులే అన్న ఉద్దేశంతో. నేను పని అలా స్టార్ట్ చేస్తానో లేదో మా లక్కీ గాడు వెంటనే ఏడుపు మొదలు పెడతాడండి. నాకు అదే అసలు దిగులు ఇబ్బంది. వాడి పక్కన ఉండి ఆడినంతసేపు పడుకున్నంతసేపు ఏమీ ఉండదు. లేచి పని ఎప్పుడు స్టార్ట్ చేస్తానో ఇంక అప్పటి నుంచి ఏడవడం స్టార్ట్ చేసిద్ది. వాడిని ఎత్తుకోవట్లేదు, నేను పని చేస్తున్నానని నన్ను నెట్టేయడం, లాగడం, చీర లాగుతుంటే అరే రే రే అని అంటున్నాను కదా, దానికి ఫుల్గా నవ్వుతుందనమాట ఆమె. ఇంకా ఆమె నవ్వుతుంది కదా అని చెప్పేసి నేను కావాలని ఇంకోసారి ఇంకా నాలుగు సార్లు అరే రే అనడం, ఆమె నుంచి తప్పించుకోవడం అలా చేస్తూ ఉన్నాను. ఇంకా లక్కోడు కూడా పడుకొని లేచాడు అప్పుడే. ఇంకా వాడికి ఏం తినిపించలేదు, తినిపించాలి. ఇంకోటి లక్కీ చాలా సన్నమైపోతుంది, పట్టించుకోవట్లేదు, పట్టించుకోండి, ఫుడ్ పెట్టండి, మాకు తెలుసు తెలుస్తుంది నువ్వేం ఫుడ్ పెడుతున్నావు అని. నేను మీకు చూపించట్లేదు, ఎందుకు చూపించట్లేదు లేదు ఎందుకు చూపించట్లేదు అనేది కూడా మీకు ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను. సో మీరు చూసుండరు. నేనైతే ఫుడ్ పిల్లలకి పెట్టేవైతే చూపించలేనండి. నేను మామూలుగా మేము తినే ఫుడ్డే పెడతాము, కాకపోతే ఎక్స్ట్రాగా సీడ్స్ పెడుతున్నాను. ఇప్పుడు ఒక ఎగ్ బాయిల్ చేసి ఇస్తున్నాను అంతే. ఇంకా ఒక డ్రై ఫ్రూట్స్ లడ్డు తీసుకున్నాను మొన్న, ఆ లడ్డు ఒకటి ఇస్తున్నాను. మోస్ట్లీ ఇంకా నేను వండిన కూరలతోనే కొంచెం నెయ్యి వేసి కారం లేకుండా ఫుడ్ అయితే పెడుతున్నాను అనమాట. రాగులతో ఒక అదే హల్వా టైప్లో చేసి పెడతాను అని చెప్పేసి అన్నాను కదా, అది చేసినప్పుడు మాత్రం ఆ రెసిపీ మీతో షేర్ చేస్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటా ఒక్కొక్కలా ఉంటారండి. అందరూ బొద్దుగా చబ్బీగా ఉండరు. కొంతమంది సన్నగా ఉన్నా కూడా ఫుల్ యాక్టివ్గా ఉంటారు. నేనైతే నా డిగ్రీ వరకు ఒక స్కెల్టన్ అనమాట, అలా ఉండేదాన్ని. ఇప్పుడు చూడండి ఎలా ఉన్నాను. సో ఒక్కొక్కరిది బాడీ తీరు ఒక్కొక్కలా ఉంటుంది. మా వారు కూడా చాలా సన్నమంట చిన్నప్పుడు. సో ఇంకా మా బాడీ టైప్ అదేమో. సో అంతే, అంతకుమించి ఏం లేదు. పిల్లలు సన్నం ఉన్నా యాక్టివ్గా ఉన్నారా లేదా అనేది చూసుకుంటే బెస్ట్. సన్నగుండి యాక్టివ్గా లేకుండా నీరసంగా ఉన్నారనుకోండి, అప్పుడు అది ఆలోచించాల్సిన విషయం అనమాట. నా పిల్లలు సన్నగా ఉన్నా కూడా ఫుల్ యాక్టివ్గా ఉంటారు, ఫుల్ హెల్తీగా ఉన్నారు. మీకు ఏదైతే చెప్దాం అనుకున్నానో చెప్పాను. ఊడ్చినంతసేపు పట్టట్లేదండి ఇల్లంతా చిందరవందర అయిపోవడానికి. మా లక్కీ గాడు ఉన్న చోటు ఉండట్లేదు. ఇంకా వాడి మీద కంప్లైంట్ తప్ప ఇంక నేను ఏం చేయలేను. ఆ ఇల్లు అలా చేసేస్తున్నాడు అనమాట. ఇంకా ఇవన్నీ ఊడ్చేసుకొని మళ్ళీ ఒకసారి హాల్ వరకు, ఎందుకంటే మళ్ళీ సాయంత్రం నమాజ్ చదువుకుంటాను కదా, అప్పటికి మళ్ళీ హాల్ ఒకసారి తూడ్చేసేసుకొని ఇంకా రెడీ అయిపోయాను. ఎందుకు అని అంటే బయటికి వెళ్ళడానికి. ఎక్కడికి వెళ్ళాను ఏంటనేది మీకు చివరాఖరిలో చూపిస్తాను. ఇంక ఇల్లులు మొత్తం నాలుగు గదులు ఊడ్చేసుకొచ్చాను. ఇంకొకటి ఎవరో కామెంట్ పెట్టారండి, ఇల్లు వంటగది ఒకటి శుభ్రం ఉంటే చాలదు అన్నీ ఉండాలి అని చెప్పేసి. టెర్రస్ ఒకటి మాది కొంచెం పాడైపోయింది. అది ఎందుకైంది అని అంటే పక్కన మా ఇల్లు కన్స్ట్రక్ట్ అవుతుంది కాబట్టి దానికి సంబంధించిన సామాన్లన్నీ ఇక్కడ పెట్టుకోవడం వల్ల అలా అయింది. మా ఓనర్ కూడా చూస్తున్నారు కాబట్టి ఆయనకు తెలుసు కాబట్టి ఆయన ఏమైనా అబ్జెక్షన్స్ ఏం చెప్పట్లేదు అనమాట. ఇంకా అలా ఇల్లంతా ఊడ్చేసుకొని మళ్ళీ స్నానం చేసి వచ్చిన తర్వాత నమాజ్ చదువుకున్నాను. తర్వాత ఇంకా చిన్న పాపకి అయితే ఫుడ్ తినిపిస్తున్నాను. మీకు చిన్న క్లిప్ అన్న చూపిద్దాము, మేబీ ఈ చిన్న క్లిప్పులు కూడా యాడ్ చేయకపో చేయకపోవడం వల్లే మీరు తినిపించట్లేదు అన్న ఉద్దేశంతో ఉన్నారు కదా, సరే చిన్న క్లిప్పు యాడ్ చేద్దామని చెప్పేసి ఇంకా అన్నం కొంచెం మెదిపి పప్పు వేసి నెయ్యి వేసి ఇంకా అన్నం అయితే కలిపి పెట్టాను. రోజు ఈ టైం కల్లా మేము బయటికి వెళ్ళాలన్నమాట. బయట అవి ఇవి చూపిస్తూ తినిపిస్తాను.
ఇంకా
తినిపించాక ఇద్దరు పిల్లలకి స్నానాలు చేయించి ఇంక మేము బయటకు వచ్చాము. సాజీకి ప్రిన్స్కి బ్లౌజులు స్టిచ్ చేపిద్దామని చెప్పేసి white black multi colour blouse pieces అయితే తీసుకున్నాను. విజయవాడ రమ కట్ పీసెస్కి వచ్చామన్నమాట మేము. సో సాజీని కూడా తీసుకొని వచ్చాము. ఎప్పుడు బయటికి రాదనమాట తను. సో సరదాగా తిరిగినట్లుగా ఉంటుందని చెప్పేసి మాతో పాటు బయటికి అయితే తీసుకొచ్చాను.
బ్లౌజ్.
పీసెస్ మొత్తం కింద ఉంటాయి, వాటికి సంబంధించిన లైనింగ్స్ మొత్తం పైన ఉంటాయి అన్నమాట. ఇంకా సాజీవును లక్కీ కింద ఆడుకుంటున్నారు, నాగీను ప్రిన్స్ వీడియో తీస్తున్నారు. నేను ఒక్కదాన్ని పైకి వెళ్ళి లైనింగ్ అయితే తీసుకొని వచ్చానన్నమాట. ఇదండి వాటి వ్లాగ్. ఎలా అనిపించిందండి? మీకు తోచిన కామెంట్ అయితే పెట్టండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని అయితే లైక్ చేయండి. Thank you so much for watching. Bye, I love you. Have a good day.